నమస్తే దోస్తులు, ఎలా ఉన్నారు? మంచిగున్నారా? మీకు ఒక ముచ్చట చెప్పుదామని వచ్చిన. ముచ్చట ఏంటంటే, గల్ఫ్లో ఉన్న మన తెలుగోళ్ళు తెలుగోళ్ళతోనే జాగ్రత్తగా ఉండాలి. మోసాలు ఎక్కువైపోయినాయి. మనోళ్ళు మనోళ్ళనే మోసాలు చేస్తుండ్రు. ఎలాంటి మోసాలు అంటే తెలుసా? ఇప్పుడు కొందరికి వీసాలు ఇప్పిస్తాము, మీకు మంచి కంపెనీలు ఇస్తామని ముందుకు ముందే పైసలు తీసుకొని రేపు మాపు అనుకుంటా అలాగ వీసా ఇప్పియకుండా పైసలు ఎగగొట్టేస్తుండ్లట. చాలా మోసాలు జరుగుతున్నాయి. నాకు చాలా కామెంట్లు వచ్చినాయి. మీకు అత్యవసరంగా జాబ్ అవసరం ఉన్నదంటే మీరు ఆ కంపెనీకి ఓన్లీ ఎంక్వైరీ చేసుకోండి. ఓకే, ఇలా జాబ్ ఉన్నది, మీరు పైసలు ఇవ్వగలుగుతారు, మరి ఆడు కొంచెం కష్టపడుతుండు ఇస్తాము అని అనుకుంటే అలా వాళ్ళకి చెప్పుండ్లి, అరే బాపు మాకు జీతం మేము ఎక్కినాకలా, జాబుకు ఎక్కినాకలా అప్పుడు ఇస్తాం రా అని చెప్పి అప్పుడు అది చేసుకోండి. కానీ ముందుకు ముందు మాత్రం పైసలు ఇవ్వకుండి, మీరు మోసపోకండి. ఓకేనా? ఇంకొకటి పైసల విషయంలో ఇప్పుడు కొంచెం పరిచయం ఉన్నామనుకో, 100 200 ఇచ్చుకుంటాం, ఒక 2-3 నెలలు ఇస్తారు. ఇచ్చినాకలా తర్వాత ఏం చేస్తారంటే, ఒక నెల జీతం ఇయ్యు, 2 నెలల జీతం ఇయ్యు అని తీసుకుంటారా. కలాస్ ఫోన్ స్విచ్ ఆఫ్, ఆడు నీకు గలడు, నీకు ఆ పైసలు రావు. ఓకేనా? నువ్వు ఇక్కడికి ఎందుకు వచ్చినావు? కష్టపడి నాలుగు పైసలు ఓదించుకున్నది, ఇంకొకటి చేయిలో మోసపోదలి కాదు. అందుకే వేరోళ్ళకు రూపాయి మాత్రం ఇయ్యకు. ఓకే, నీ జీతం రాగానే నెలకు ఇంటికి పంపించుకో. కాదు మేము 2 నెలలకు ఒకసారి పంపించుకుంటా అనుకుంటే నువ్వు 2 నెలలు ఒక నెల జీతం ఉంచుకొని ఆ నెల జీతం వచ్చినాక 2 నెలలకు ఒకసారి పంపించుకో. కానీ వేరే వాళ్ళకి ఇచ్చినావు అనుకో, మోసం అయితే బాగా జరుగుతున్నది. ఒక్కొక్కరు 5,000 రియాలు అట, 6,000, 10,000 రియాలు, దరామ్సు. ప్రతి ఒక్క దేశంలో, మన ఒక దేశం సౌదీ కాదు, దుబాయ్ కాదు, ప్రతి ఒక్క దేశంలో మన తెలుగు వాళ్ళ శైలినే చాలామంది పైసల విషయంలో మోసపోతుండ్రు. జాగ్రత్తగా ఉండుల్లి. పైసల విషయంలో ఎవరిని నమ్మకుండి, ఓళ్ళకు రూపాయి ఇవ్వకుండి. ఓకేనా? ఒకవేళ మీ ఊరోళ్ళు ఉంటే ఒక నెల ఒక నెల పంపించుకుంటా అంటే అట్లా పంపించుకోండి, కానీ వేరే వాళ్ళకి మాత్రం ఇచ్చి మోసపోకండి. ఓకేనా? ఇంకొకటి ఆడోళ్ళ విషయము, అరే ఇది అయితే మొత్తం వైరల్, ఇది ట్రెండింగ్లోనే ఉన్నది ప్రేమ వ్యవహారం, మొత్తం ప్రేమ వ్యవహారము. ఇక్కడికి గల్ఫ్కు ఆడోళ్ళు, నేను ఆడోళ్ళకి చెప్తున్నా, మీరు తప్పుగా అనుకోకండి. ఆడోళ్ళు ఎందుకు వచ్చిండ్రు? ఫ్యామిలీని నిడిసబెట్టి, పిల్లగాళ్ళని నిడిసబెట్టి, ఒక మొగోడిలాగా బయటకు వచ్చి కంట్రీలో మీకు ముక్కు ముఖం తెలియదు, ఆ లోలో తెలియదు, వాళ్ళ ఇంట్లో వచ్చి కష్టపడుతుండ్రు. ఎందుకోసం? మీ ఫ్యామిలీ కోసం. ఇక్కడికి వచ్చి ప్రేమ వ్యవహారాలు నడుపుకుంటా వాళ్ళకు మళ్ళీ అలా పైసలు ఇచ్చుకొని, పైసలు ఇచ్చి ఏదైనా ప్రాబ్లం రాగానే సోషల్ మీడియాలో మీ ఇజ్జత్ మీరే తీసుకుంటుండ్రు, మీ పరువు మీరే తీసుకొని బజార్లో పెట్టుకుంటుండ్రు. ఇది చాలా తప్పు. ఇట్లా వేయకుండి. ఏది ఉన్నా కానీ సపరేట్ ఏదైనా ఉంచుకోండి. అందరు మంచోళ్ళు అని చెప్తలే, అందరికీ కథలు ఎన్నో ఉంటాయి, అవి ఉంటాయి. కానీ మీరు అట్లా వేయకుండి. ఏదైనా ఉంటే సపరేట్గా చూసుకోండి. పైసల విషయంలో ఇలా సోషల్ మీడియాలో తెచ్చి కంపు కంపు వేసుకోకండి. ఓకేనా? మీరు ఒక మొగోళ్ళలాగా ఇక్కడ బయట దేశంలో వచ్చి ఇంత కష్టపడుతున్నారంటే గ్రేటు. అది ఇదికి మాత్రం మెచ్చుకోవాలి. కానీ ఇట్లాంటివి మాత్రం ప్రేమ వ్యవహారాలు, ఈ ఎఫ్ఐఆర్లు మాత్రం పెట్టుకోకండి. ఈ పెట్టుకుంటే మాత్రం ఏదో సపరేట్గా మీకు ఓళ్ళకు మూడో కంటికి తెలకుండా చేసుకోండి. పెట్టుకుంటే తప్పు. ఇదేంది మీరు ప్రేమ వ్యవహారం అంటే మీకు పెళ్ళి అయ్యి భర్త ఉండి పిల్లగాళ్ళు ఉండి మీరు చేసుకున్నారంటే అది ప్రేమ అనరు, అక్రమ సంబంధం అంటారు. ఇంకేమంటారు అంటే ఇది అట్లా అనద్దిగా. అంటే మీ బాడీలో బాగా కొవ్వు అయితే అట్లా చేస్తారట. అందుకే అట్లా వేయకుండి కొంచెం మంచిగా. ఓకేనా? ఏమన్నా తప్పు ఉంటే ఓకే, కానీ నేను నిజంగా చెప్పిన ఇది చాలా మందికి ఇప్పుడు మన ఇండియాలో ఉన్న వాళ్ళందరూ అరే బయట దేశంలో ప్రేమించుకుంటారు అట్లా ఇట్లా అవి ఈ ప్రేమ అదే బాధ. మా దోస్తులు ఒక 10 మంది అన్నారు, అరే బయట దేశంలో గిట్లనట్రా గట్లనట్రా వీడియోలు వచ్చినాయి అని అంటున్నారు. మీ ఇజ్జత్ మీరే తీసుకోకుండా, ఓకేనా? ఇదొక మోసం. ఇంకొకటి లైసెన్స్ ఇప్పిస్తామని, లైసెన్స్ ఇప్పిస్తా వాళ్ళ బుద్ధున్న వాళ్ళు లైసెన్స్ ఇప్పిస్తా అంటే పైసలు ఇస్తారా? 5000 రియాలు, 5000 దరామ్స్ ఇచ్చిండట దుబాయ్లో లైసెన్స్ ఇప్పిస్తా అంటే, అదే మన తెలుగు ఆయనకు 5000 దరామ్స్ ఇచ్చిండట. లైసెన్స్ ఇప్పిస్తే వస్తుందా? మనం పోవాలా, డీటెయిల్స్ అప్లై చేయాలా, డ్రైవింగ్ ఉంటుంది, స్కూల్ ఉంటుంది, వాళ్ళు ఒక డేట్ ఇస్తారు, కంప్యూటర్ ఉంటుంది, ఎన్ని ప్రాసెస్ ఉంటాయి బయట దేశాలలో. వాళ్ళు ఇప్పిస్తానగానే మీరు గుడ్డిగా నమ్మేస్తే ఎట్లా? ఆడు ఇప్పుడు ఫోన్ లేవడతలేడు, ఏం చేస్తే గొడగొడ ఏడుతుండు. అలాంటి మోసాలు కూడా జరుగుతున్నాయి. ఇంకా వీసాలు ఇప్పిస్తాని, వీసాలు ఇత్తాని ఇంటికాడున్న వాళ్ళని వీసాలు ఇచ్చి ఇక్కడికి బయట కంట్రీకి రప్పించి నేనున్నా ఇడికి రా, ఈడ కంపెనీ మంచిగా ఉన్నదని చెప్పి ఈడికి వచ్చినాకల కథం. ఆ ఫోన్ కాలది, ఫోన్ చేస్తే లేవట్టాడు, మాట్లాడాడు. ఈడనేమో పని మంచిగా ఉంటుంది, వచ్చినోడేమో లక్షలు పెట్టుకొని వస్తాడు. ఈడ మొత్తం అవస్థ. ఒక ఆయనకు వచ్చిండట, అలా ఊరైనా తెప్పించిండట, 6 నెలలు అయినట, ఇవ్వరకు జీతం ఇత్తలేడట కంపెనీ. ఆయన గొడగొడ ఏడుతుండు, అన్న ఇట్లా సంగతి గట్ల సంగతి అని అంటే ఇప్పుడు మనం ఏం చేస్తాం? మన ఆయన వేరే దేశంలో, మనం వేరే దేశంలో. ఆడు తెప్పించినోడన్నా కానీ మరి పోయి మాట్లాడి చేయాలి కదా, లేకపోతే ఇంటికన్నా పంపించాలి కదా. 6 నెలల సంది జీతం ఇవ్వకపోతే ఎట్లుంటుంది? ఓన్లీ ఫుడ్కి ఇస్తుండట, ఎట్లుంటుంది చెప్పండి? ఇట్లా కూడా మోసాలు జరుగుతున్నాయి. మీరు దేశం రావాలనుకుంటే మీరు ఎంక్వైరీ చేసుకొని, మంచిగా ఎంక్వైరీ చేసుకొని, కంపెనీ ఉన్నదా లేదా అన్ని ఎంక్వైరీ చేసుకొని రండి భయ్. చాలా మంది వీడియోలలో చెప్తారు, మీరు మళ్ళా మోసపోతారు, మళ్ళీ వీడియోలు పెడతారు. మీరు అందుకే మోసపోకుండా ఎంక్వైరీ చేసుకోండి. ఎంక్వైరీ చేసుకున్నాక ఓకే ఇది ఉన్నది, కంపెనీ ఉన్నది, ఇది మంచిది, మీ వాళ్ళు ఉన్నారా కంపెనీలో అయితేనే రండి, ఓకేనా? మళ్ళీ ఏజెంట్ గారి దగ్గర కూడా మీరు ఒక నెల, 2 నెలలు, 3 నెలలు కాగానే నేను ఏ వీసా పనికన్నా పోతా, ఏ పనికన్నా పోతా అని అడిగి ఒత్తిడి చేసి ఎండ్లకన్నా అత్తులు, ఇక్కడికి వచ్చినాక జీతం తక్కువ ఉంటుంది, 10,000 కూడా పంపిస్తలేరు ఒక్కొక్కరు, 8,000, 9,000, 10,000, 15,000. నీకు 15,000 వచ్చినా వేస్టే, నువ్వు ఇంటికనే సంపాదిస్తావు 15,000. ఇక్కడికి వచ్చి ఆ 10,000 కోసము ఒక ఆయన ఇంటికాడ గొర్రెలు అమ్ముకున్నాడట. ఎన్ని చెప్పనా? 100 గొర్రెలు, 100 గొర్రెలు అమ్ముకొని, మంది మాటలు విని 100 గొర్రెలు అమ్ముకొని ఇక్కడికి వచ్చి పని చేస్తే 10,000 మిగులుడట, నెలకు 10,000. ఇంటికాడ ఆయన 3 నెలలకు 1,00,000 రూపాయలు సంపాదిస్తున్నాడట, ఓకేనా? 3 నెలలకు 1,00,000, వీడికి వచ్చి నెలకు 10,000, ఓకేనా? ఆయన నెలకు 10,000 అంటే 3 నెలలకు 30,000 సంపాదిస్తున్నాడు. ఇప్పుడు ఆయన గొర్రెలు అమ్ముకొని వచ్చిండు, మళ్ళా ఇప్పుడు సంవత్సరం చేసి సప్పుడంట మళ్ళా కంపెనీలో నేను చెయ్యని కూకుండి ఇంటికి పోయి మళ్ళా గొర్రెలు కొనుక్కొని గొర్రెలు మేపుతుండు, సరేనా? ఇది ఆయనకు తెలిసి వచ్చింది అన్నట్ల, అరే ఇట్లా ఉంటుంది మోసం. ఇట్లాంటి మోసాలు కూడా జరుగుతున్నాయి. అందుకే మీరు జాగ్రత్తగా, మీరు మోసపోకుండా జాగ్రత్తలు తీసుకోండి. లేకపోతే ఈ బయట కంట్రీలలో మన తెలుగు వాళ్ళే మన తెలుగు వాళ్ళని మోసం చేస్తారు. చాలా జాగ్రత్తగా ఉండాలా, ఓకేనా? ఇంకా మస్తు మోసాలు ఉన్నాయి ఇప్పుడు, ఆన్లైన్ మోసాలు. ఆన్లైన్లో ఇది ఇప్పిత్తా అది ఇప్పిత్తా అని చెప్పి వేరే ఇప్పించుడు, పైసలు తీసుకొని తిరిగి ఇచ్చుడు లేక ఇట్లా మోసాలు. ఈ బయట దేశాలలో మనకు ఒకటి తెలిస్తే ఒకటి తెలియదు, ఎందుకంటే అన్ని ఎపిసోడ్లు మనకు తెలియదు కదా. ఇట్లా మస్తు మంది మోసపోతున్నారు, జాగ్రత్తగా ఉండాలి అన్నలు. బయట దేశంలో కంట్రీలలో మన తెలుగు వాళ్ళు వాళ్ళు ఉన్నారు, మీరు మోసపోకుండా మంచిగా ఉండాలి. పైసా విషయంలో అయితే వాళ్ళకి రూపాయి ఇవ్వకండి, ఓకేనా? వీడియో నచ్చితే లైక్ చేయండి, ఫాలో చేయండి. ఇట్లాంటివి మీకు ఇంకా మంచి మంచిగా చెప్తా, ఓకే? జై హింద్. మోసపోడు, మోసం చేసినోడు తప్పు కాదు, మోసపోయేటోడిదే తప్పు, ఓకేనా? మోసపోకుండ్లి, జాగ్రత్తగా ఉండుల్లి.